రెండు వేల పదిహేడులో పశ్చిమ బెంగాల్కు చెందిన ఇరవై ఏడేళ్ల ఆకాంక్ష హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే పోలీసు విచారణలో నిందితుడు ఉదయ్ దాస్ కిల్లింగ్ మైండ్ చూసి ఎస్పీ here shock అయిపోయారు. అతను మోస్ట్ ఇంటెలిజెంట్ సింపుల్ కిల్లర్ అనేశారు ఆయన. ఉదయ్ దాస్ చాలా సున్నితమైన వ్యక్తి. తొందరపాటు తత్తరపాటు అసలే ఉండదు. చాలా కూల్గా ఉంటాడు. అయితే అతను చాలా జీనియస్, కానీ మూర్ఖుడు. ఆ మూర్ఖత్వం కారణంగానే బంగారం లాంటి జీవితం నాశనమైపోయింది. అయితే ఒక్క ఆకాంక్ష హత్య మాత్రమే కాదు, కాస్త వెనక్కి వెళితే ఉదయన్ ఎంత దుర్మార్గుడో తెలుస్తుంది. ఉదయన్ తల్లిదండ్రులు భోపాల్లో ఉండేవారు. ఛత్తీస్గఢ్ విడిపోయిన తర్వాత ఉదయన్ తల్లికి ట్రాన్స్ఫర్ కావడంతో వాళ్ళు రాయపూర్కి షిఫ్ట్ అయ్యారు. వారికి ఉదయన్ దాస్ ఏకైక కొడుకు. మొదట్లో చాలా చురుకైన విద్యార్థి. ఇటు ఉదయం తల్లిదండ్రులు కూడా బాగా సంపాదించారు. తండ్రి బీహెచ్ఈఎల్ రిటైర్డ్ ఉద్యోగి, తల్లి ఛత్తీస్గఢ్ ప్రభుత్వ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్. టెన్త్ క్లాస్ వరకు బాగానే చదివిన ఉదయన్ ఆ తర్వాత చదువును అశ్రద్ధ చేశాడు. ఇక అతని తల్లిదండ్రులు రిటైర్డ్ కావడంతో ఎప్పుడూ కొడుకు చదువుపైనే శ్రద్ధ పెట్టేవారు. ఆస్తులు బాగానే కొన్నారు. భోపాల్, రాయ్పూర్తో పాటు ఢిల్లీలో కూడా మంచి ఇల్లులున్నాయి. ఇంటర్కి వచ్చిన తర్వాత ఎప్పుడూ ఇంటర్నెట్ మీద గడిపేవాడు. ఇంటర్ ఫెయిల్ కావడంతో మరోసారి ప్రైవేట్గా రాసి పాస్ అయ్యాడు. ఇక అతనికి కంప్యూటర్ మీద ఉన్న నాలెడ్జ్ చూసి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లో జాయిన్ చేశారు. రెండు వేల నాలుగులో ఫస్ట్ ఇయర్ ఏదో అలా కాలేజీకి వెళ్ళాడంతే. ఆ తర్వాత ఎప్పుడు డొమ్మాలే. దీంతో డిటెండ్ అయ్యాడు. కానీ వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఒత్తిడి చేయడంతో ఏకంగా నకిలీ డిగ్రీ తయారు చేసి వారికి చూపించాడు ఉదయన్ దాస్. ఇక అదే సమయంలో ఇరవై నాలుగు గంటలు ఒకప్పటి social media famous site Orkut, ఇది మీకు గుర్తుండే ఉంటుంది. ఎప్పుడు ఆర్కుట్లో చాటింగ్లో మునిగిపోయేవాడు. ఉదయన్ దాస్ స్నేహితులందరూ కార్లలో తిరిగేవారు. ఉదయన్ మాత్రం స్కూటీ మీద కాలేజీకి వెళ్లి వచ్చేవాడు. తనకు ఖరీదైన బైక్ కానీ కారు కానీ కావాలని ఇంట్లో పోరు పెట్టేవాడు. దానికి తండ్రి అస్సలు ఒప్పుకునేవాడు కాదు. ముందు మంచి ఉద్యోగం చెయ్యి, ఆ తర్వాత నువ్వే కొనుక్కోవచ్చని చెప్పాడు. దీంతో జాబ్ చేయమని ప్రతిరోజు ఇంట్లో ఒత్తిడి చేయడంతో ఉదయన్కు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చిన్న జాబ్ ఏమో చేయలేడు, పెద్ద ఉద్యోగం చేయడానికి తన దగ్గర డిగ్రీ లేదు. వయసు పెరుగుతున్న కొద్దీ ఇంట్లోనే నెట్ మీద గడుపుతున్న కొడుకును చూసి కోప్పడేవాడు నాన్న. ఇటుపక్క అమ్మ కూడా వాళ్ళ నాన్నకి సపోర్ట్ చేస్తూ ఉండేది. ఇద్దరూ తిడుతూ ఉంటే ఏం చేయాలో తోయక చంపేస్తే పేడ విరగడవుతుంది అనుకున్నాడు ఉదయన్. అనుకున్నట్టుగానే చేశాడు కూడా. ఓ రోజు రెండు వేల పది జూలై ఒకటిన తన తండ్రి ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే తల్లిని గొంతు నులిమి చంపేశాడు. కుర్చీలో కూర్చున్నట్టుగానే చనిపోయిందామె. ఆమెను బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. ఇక కాసేపటికి తండ్రి వచ్చాడు. తండ్రి రాగానే అమ్మ ఎక్కడా అని అడిగాడు. టెంపుల్కి రెడీ అవుతుందని చెప్పాడు. ఇక ఇంతకు ముందే వాళ్ళమ్మ చేసిన టీ తెచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చాడు. అప్పటికే అందులో మత్తు బిళ్ళలు కూడా పొడి చేసి కలిపేశాడు. తండ్రి టీ తాగగానే సోఫాలోనే నిద్రలోకి జారుకున్నాడు. ఆ వెంటనే తండ్రిని గొంతు నిలిమి చంపేశాడు. ఆ తర్వాత శవాలను ఎలా పాతి పెట్టాలా అని బాగా దీర్ఘంగా ఆలోచించాడు. బయటికి వెళ్లి చూస్తే ఒక వ్యక్తి మున్సిపాలిటీ రోడ్డు తవ్వుతూ ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్లి సెప్టిక్ ట్యాంక్ కోసం ఎనిమిది అడుగుల గుంట తవ్వాలన్నాడు. ఎలాగో అలా బ్రతిమలాడి అతడిని ఇంటికి పట్టుకొచ్చాడు. కానీ అది చాలా సమయం తీసుకుంటుంది, చేయలేను అని ఆ కూలీ చేతులెత్తేశాడు. భారీగా డబ్బులు ఇస్తానని ఆఫర్ చేయడంతో అతడు ఓకే అని తవ్వి వెళ్లిపోయాడు. ఇక సాయంకాలమైంది. అందరూ పడుకున్నాక రాత్రి సమయంలో ఉదయం తన తల్లిదండ్రులిద్దరినీ కూడా ఆ బాడీస్ ని తీసుకువచ్చి అందులో వేసేశాడు. రెండు గంటల పాటు కష్టపడి పూర్తి చేశాడు. దాని మీద గడ్డి మొలిచేలా కొన్ని రోజుల పాటు చదును చేసి నీళ్లు పోస్తూనే ఉన్నాడు. విషయం ఏమిటంటే చుట్టుపక్క వారితో ఉదయం తల్లిదండ్రులు ఎప్పుడూ మాట్లాడేవారు కాదు. వారి జీవితం వాళ్లదే. అయితే ఉదయం తల్లికి ఇద్దరు సోదరులున్నారు. వారితో కూడా ఎప్పుడూ ఉదయం తల్లిదండ్రులు రిలేషన్ మెయింటైన్ చేయలేదు. పెద్దగా బంధువులు ఎవరూ లేరు. అతని తండ్రికి స్నేహితులు కూడా లేరు. మానవ సంబంధాలు లేకుంటే ఏం జరుగుతుందో ఈ కేసులో చూశామంటారు పోలీసులు. దాదాపు ఏడాది తర్వాత ఉదయం మేనమామ ఫోన్ చేశాడు. అయితే తల్లిదండ్రులిద్దరూ కూడా అమెరికాలో ఉన్నారని, అక్కడే ఇంకొన్నాళ్ల పాటు ఉంటారని చెప్పుకొచ్చాడు. అది నిజమే అని నమ్మారు. ఎందుకంటే అంతగా కాంటాక్ట్ మెయింటైన్ చేయకపోతే ఏది చెప్పినా నమ్మేస్తారు మరి. ఇక తన తల్లి పెన్షన్ను తానే సిండికేట్ బ్యాంక్ నుంచి తెచ్చేవాడు. అప్పటికే బ్యాంక్ అధికారులు మీ అమ్మగారు ఎక్కడా అని అడిగితే అమెరికా వెళ్లారని, ఇరవై ఎనిమిది వేల కోసం అక్కడి నుంచి రాలేరని బదులిచ్చాడు. అలా తన జీవితం హాయిగా సాగుతుంది అని అనుకున్నాడు. అయితే తన తల్లిదండ్రులను చంపి పాతిపెట్టిన ఇంటిని వదిలించేసుకోవాలనుకున్నాడు. కానీ ఆ ఇల్లు తల్లి పేరున ఉంది. అందుకోసం భోపాల్ వెళ్లి అక్కడ ఒక నకిలీ డెత్ సర్టిఫికెట్ ను సృష్టించాడు. దీంతో ఆ ఇంటిని చీప్ గా ముప్పై లక్షలకే అమ్మేశాడు. ఆ సొమ్మును తీసుకొని తాను చిన్నప్పుడు ఆడుకుని ఐదో తరగతి వరకు చదువుకున్న భోపాల్లోని ఇంటికి మారాడు ఉదయన్. భోపాల్లోని ఇంటికి రాగానే సెకండ్ హ్యాండ్ కార్లు రెండు కొన్నాడు. అందులో ఒకటి బెంజ్. అతన్ని చూసి చుట్టుపక్కల వారెవ్వరూ కూడా పెద్దగా మాట్లాడేవారు కాదు. వాళ్ళ తల్లిదండ్రులకున్న మంచి పేరు కారణంగా అతన్ని నానా రకాలుగా ఊహించుకునేవారు. అయితే తన జుట్టును మాత్రం ఆర్మీ పర్సన్ లా కట్ చేయించుకునేవాడు ఉదయన్. ఆ ఇంటి దగ్గరలోని కిరాణా షాపు వ్యక్తి చిన్నప్పుడు చూసిన చనువుతో మీరేం చేస్తారు అంటే తాను ఇండియన్ నేవీలో పనిచేస్తున్నానని, ఎవరికీ తన గురించి డీటెయిల్స్ తెలియకుండా ఉంటే మంచిది అని చెప్పుకొచ్చాడు. ఇక మనోడి బిల్డప్ చూసి కొంతమంది అయితే అమెరికాలో ఉంటాడనుకుంటా అనుకునేవారు. సరిగ్గా తన తల్లిదండ్రులను చంపిన తర్వాత పశ్చిమ బెంగాల్కు చెందిన ఆకాంక్ష అనే అమ్మాయి ఆర్కుట్లో పరిచయమైంది. అయితే కొన్ని రోజులకి ఆర్కుట్ కనుమరుగైపోయింది. ఆ తర్వాత ఇద్దరు ఫేస్బుక్కి చేరుకున్నారు. అక్కడ మంచి స్నేహితులయ్యారు. వాళ్ళు దాదాపుగా నాలుగేళ్లు ఆన్లైన్లో చాటింగ్ చేసుకున్నారు. చాలా క్లోజ్ అయ్యారు. అయితే తాను అమెరికాలో ఉంటానని ఆకాంక్ష ముందు బిల్డప్ ఇచ్చాడు ఉదయన్ దాస్. తాను ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నానని ఆకాంక్షను నమ్మించాడు. ఇక అమెరికాలో ఉద్యోగం చేయాలనేది ఆకాంక్ష కోరిక. ఇంకేముంది, నీకు మంచి జాబ్ ఇప్పిస్తానని, అక్కడే సెటిల్ అయ్యేందుకు సాయం చేస్తాను అని కూడా నమ్మించేశాడు ఉదయన్. ఆమె కూడా నిజమేనని మొత్తం నమ్మేసింది. ఆకాంక్ష తండ్రి శివేంద్ర శర్మ బెంగాల్లోని బంకూరాలో ఒక పెద్ద బ్యాంక్లో చీఫ్ జనరల్ మేనేజర్. అతనికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. అతను తన కూతురు అమెరికా వెళ్తానంటే సరేనన్నాడు. ఇటు ఆకాంక్ష కోసం యూనిసెఫ్లో ఉద్యోగం వచ్చినట్టు ఒక ఫేక్ ఆఫర్ లెటర్ క్రియేట్ చేశాడు ఉదయన్. దానిని ఆమెకు పంపాడు. అంతేకాదు, ఉదయన్ స్వయంగా బెంగాల్లోని ఆకాంక్ష ఇంటికి వెళ్లి ఒక రోజు గడిపి ఆ తర్వాత ఢిల్లీలోని తన ఇంటికి వచ్చేశాడు. న్యూయార్క్లో ఉద్యోగం వచ్చిందన్న సంబరంలో ఉన్న ఆకాంక్ష ఏమాత్రం యూనిసెఫ్ సైట్లో కూడా చెక్ చేసుకోలేదు. అందులోని ఫోన్ నంబర్లను కూడా సంప్రదించలేదు. ఇటు ఆమె తండ్రి డబ్బులేమైనా కావాలా అంటే ఇస్తానన్నాడు. అయితే ఆమె తిరస్కరించింది.
కేవలం ఫ్లైట్ టికెట్ కోసం ఒక లక్ష ఇరవై వేలు కావాలంటే డిపాజిట్ చేశాడు. అవి కూడా యూనిసెఫ్ తిరిగిస్తుందని చెబితే బ్యాంక్ మేనేజర్ అయినా కూడా శర్మ అనుమానించలేదు. ఇక అసలు విషయం ఏంటంటే ఆమెకు వీసా కూడా రాలేదు. అయినా సరే ఆమెను ఢిల్లీకి జూన్ ఇరవై రెండున దుర్గాపూర్ రైల్వే స్టేషన్లో పంపాడు. ఢిల్లీకి వెళ్లిన తర్వాత కూడా ఆకాంక్ష తల్లిదండ్రులతో మాట్లాడింది. తాను సేఫ్గా ఉన్నానని, ఎయిర్పోర్ట్లో టికెట్ తీసుకుంటానని కూడా చెప్పింది. అయితే ఆమె ఢిల్లీ రాగానే ట్విస్ట్ ఇచ్చాడు ఉదయన్. యూనిసెఫ్లో ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, నేనే స్వయంగా మాట్లాడాను, ఒక వారం తర్వాత రమ్మన్నారు, నేను న్యూయార్క్లోని మా ఫ్రెండ్స్కి చెబుతాను, అక్కడ ఉంటావా లేదంటే వారం పాటు మా ఇంట్లో ఉంటావా అని ఆకాంక్షను అడిగాడు. తెలియని చోట కంటే మీ ఇంట్లో ఉంటేనే బెటర్ అనుకుందామే. అదే విషయాన్ని తండ్రికి కూడా చెబుతానంటే ఉదయన్ వద్దన్నాడు. అనవసరంగా వాళ్ళు కంగారు పడతారు, వద్దులే, రెండు రోజుల తర్వాత న్యూయార్క్ చేరుకున్నట్లు చెబుదామన్నాడు. దీంతో ఆకాంక్ష సరే అంది. అయితే ఢిల్లీలోని తన ఇంట్లో రెండు రోజుల పాటు గడిపిన తర్వాత వారి మధ్య రిలేషన్ పెరిగింది. ఇద్దరూ చనువుగా ఉన్నారు. దీంతో ఆమెను భోపాల్ నుంచి తన ఇంటికి తీసుకెళ్లిపోయాడు. అక్కడ ఇద్దరూ ఎంజాయ్ చేశారు. ఆమెను పక్క ఇంటి వారితో తన భార్యగా పరిచయం చేశాడు ఉదయన్. ఇక యూనిసెఫ్ ఆఫర్ లెటర్ను మరోసారి చెక్ చేసుకున్న తర్వాత ఆకాంక్షకు చిన్నగా అనుమానం మొదలైంది. నిలదీసింది, ఇది నకిలీ జాబ్ కదా, ఎందుకు ఇలా చేశావనడంతో నీ మీద ప్రేమతో చేశానని చెప్పాడు ఉదయన్. కానీ ఆమె తట్టుకోలేకపోయింది. ఆమెను అలాగే కన్విన్స్ చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించాడు. మరోవైపు ఆకాంక్ష తల్లిదండ్రులు ఫోన్ చేస్తే వాట్సాప్ కాల్లో రెండుసార్లు మాట్లాడింది. తాను ఇంకా ఇక్కడ ఫోన్ కొనలేదని, కొన్నాక మాట్లాడుతానని చెప్పింది. అయితే ఈ గ్యాప్లో ఏమైందో ఏమో కానీ ఇద్దరి మధ్య గొడవ రేగింది. ఈ గొడవలో ఆకాంక్ష ఏమాత్రం సహించేటట్టు లేదు. తన బండారం మొత్తం బయటపడుతుందని వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా చాలా కూల్గా ఆమెను గొంతు నిలిమి చంపేశాడు ఉదయన్. ఆ తర్వాత ఒక బీరు తాగాడు, కాసేపు పడుకున్నాడు. కొద్దిసేపటికి లేచి ఒక ఇనుప పెట్టెలో ఆమె శవాన్ని ఉంచి చుట్టూ సిమెంట్ వేసి ఏమాత్రం అనుమానం రాకుండా ఇంట్లోనే పాతిపెట్టాడు. మరోవైపు ఆకాంక్ష తల్లిదండ్రులకు వాట్సాప్ మెసేజ్లు పెట్టేవాడు. ఫోన్ కొనలేదని, ఫోన్ కొన్నాక మాట్లాడతానని మెసేజ్లు పంపేవాడు. అర్ధరాత్రి సమయంలో మిస్డ్ కాల్స్ ఇచ్చేవాడు. తెల్లవారుజామున తిరిగి వాట్సాప్ కాల్ చేస్తే ఎత్తేవాడు కాదు ఉదయన్. ఇలా దాదాపుగా ఆరు నెలలు మెయింటైన్ చేశాడు. అంటే ఆరు నెలల పాటు ఆకాంక్ష లేకుండా ఆకాంక్ష తల్లిదండ్రులను మోసం చేశాడు. ఇక కొన్ని రోజుల పాటైతే న్యూయార్క్ సిటీ ఫోటోలను నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి పంపేవాడు. దీంతో ఆకాంక్ష తండ్రి చిరాకు పడ్డాడు. ఎప్పుడూ ఖాళీ ఫోటోలు పెడతావు, సెల్ఫీ పెట్టు, నిన్ను చూడాలనిపిస్తుంది అని సీరియస్గా చెబితే నా ఫోన్ ఫ్రంట్ కెమెరా పనిచేయడం లేదు డాడీ అని మెసేజ్ పెట్టేవాడు ఉదయన్. అయితే దీంతో తండ్రికి అనుమానం వచ్చేసింది. ఉదయన్ నెంబర్ను అంతకు ముందే ఆకాంక్ష దగ్గర తీసుకున్నాడు ఆమె తండ్రి. ఆ నెంబర్కు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మెసేజ్లు పెట్టినా రిప్లై లేదు. దీంతో తన కూతురు కిడ్నాప్కు గురైందని బంకూరా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన కూతురు అమెరికా వెళ్ళిందని ఫిర్యాదులో రాశాడు ఆకాంక్ష తండ్రి. అయితే పోలీసులు ఆమె పాస్పోర్ట్ డీటెయిల్స్ చెక్ చేయగా ఆమె అమెరికా విమానమే ఎక్కలేదని, అసలు వీసానే రాలేదని చెప్పడంతో ఒక్కసారిగా కంగుతిన్నాడు. యూనిసెఫ్లో పనిచేసేందుకు వీసా అక్కర్లేదని తండ్రి చెప్పగా పోలీసులు చేవాట్లు పెట్టారు. చదువుకున్నావు కదా, ఏ ఉద్యోగమైనా సరే అమెరికాలో ముందు అడుగు పెట్టాలి అంటే వీసా ఉండాలి, మీ అమ్మాయి లేచిపోయి ఉంటుందని చెప్పారు. కానీ తనకు అనుమానం ఉందని చెప్పడంతో వాళ్ళు విచారణ మొదలుపెట్టారు. దీంతో ఆకాంక్ష నెంబర్ను ట్రేస్ చేయగా భోపాల్లో ఉన్నట్టు తేలింది. ఉదయం దగ్గర ఉంటుందని గ్రహించేశారు. కానీ వాట్సాప్ కాల్ చేస్తే ఆమె మాట్లాడటం లేదు, మెసేజ్లు మాత్రమే వస్తున్నాయి. తనకు భయంగా ఉంది అనడంతో స్థానిక కోర్టులో సెర్చ్ వారెంట్ తీసుకున్న పోలీసులకు అక్కడకు వెళ్ళాక ఒక్కసారిగా షాక్ కొట్టింది. ఉదయం ఇల్లు మొత్తం కంపు కొడుతోంది. తిని పడేసిన ప్లేట్లు, ఖాళీ మద్యం సీసాలు దుర్గంధమైన వాసనతో ఉండిపోయింది. ఇక ఇటు ఉదయం కూడా మాసిపోయిన బట్టలతో స్నానం చేయకుండా తాగి సోఫాలో ఉన్నాడు. అయితే ఒక్కసారిగా పోలీసులు వచ్చి ఆకాంక్ష ఎక్కడా అనగా చంపి పాతి పెట్టేశానని చాలా కూల్గా ఇంగ్లీష్లో చెప్పాడు ఉదయన్. అతనికి హిందీ, ఇంగ్లీష్, బెంగాలీ అనర్గళంగా వచ్చు. ఇక తవ్వితే పెట్టెలో ఆకాంక్ష డెడ్ బాడీ కనిపించింది. ఎందుకు చంపావు అంటే తనతో క్లోజ్గా ఉంటూ ఆమె స్నేహితులతో చనువుగా ఉంటుందని అందుకే చంపేశానన్నాడు ఉదయన్. మరి ఇనుప పెట్టెలో పెట్టి సిమెంట్ ఎందుకు చేశావంటే తనకు America web series crime scenes investigations అంటే చాలా ఇష్టమని, అందులో చూసి అలానే చేయాలని చేశానన్నాడు. ఉదయన్ ఇంట్లో రెండు వేల ఐదు వందల హాలీవుడ్ సినిమా సీడీలు, డీవీడీలు దొరికాయి. ప్రతి ఒక్క సినిమా అతని లైబ్రరీలో ఉంది. ఇక ఇటు ఆకాంక్ష తల్లిదండ్రులను నమ్మించేందుకు పగలు పడుకొని రాత్రి మెలకుగా ఉండేవాడట. సినిమా చూస్తూ మందు తాగుతూ వారికి మిస్డ్ కాల్స్ ఇవ్వడంతో పాటు ఆకాంక్ష ఫోన్ నుంచి వాట్సాప్ మెసేజ్లు పంపేవాడు. ఆకాంక్ష కేసు విచారిస్తుండగానే అతని తల్లిదండ్రులను సైతం చంపేసినట్లుగా చాలా కూల్గా చెప్పేశాడు ఉదయన్. ఇక వారి బాడీస్ ని కూడా తవ్వి తీశారు పోలీసులు. ఉదయన్ డీసెంట్ ప్రవర్తన చూసి ఆశ్చర్యం కలిగింది. ప్రతి చిన్న విషయాన్ని చాలా కూల్గా ఒప్పేసుకున్నాడు. తన నేరాలను తానే ఒప్పుకోవడంతో బంకూరా న్యాయస్థానం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. కానీ ఉరి శిక్ష విధించాలని తాము సుప్రీంకోర్టుకు వెళ్తామని ఆకాంక్ష తండ్రి కన్నీళ్లతో మీడియా ముందుకు చెప్పాడు. నమ్మించి వంచాడని, లేదంటే హాయిగా పెళ్లి చేసి పంపేసేవాడనని ఆకాంక్ష తండ్రి బోరుమన్నాడు. విచారకరమైన విషయం ఏమిటంటే ఉదయం తల్లిదండ్రులు చనిపోయారని తెలిసినా పట్టించుకునేవారే లేరు. అందుకే డబ్బులు ఎంత ఉన్నా సరే మంచి స్నేహితులు, బంధువులు కూడా ఉండాలంటారు పోలీసులు. ఉదయం దాస్కు స్నేహితులు, బంధువులతో క్లోజ్నెస్ ఉండుంటే గనక ఆకాంక్షను హత్య చేసే వరకు వచ్చేవాడు కాదని, ఎప్పుడో పోలీసులకు దొరికిపోయేవాడని ఎస్పీ హీరా మీడియాకు చెప్పడం జరిగింది. ఉదయం తల్లిదండ్రులు చేసిన తప్పు, ఎవరితో సంబంధాలు లేకుండా తమ బ్రతుకు తామే అన్నట్టుగా బతికారు. అలాగే కొడుకును కూడా పెంచారు. అదే వారి పాలిట శాపమైంది. మరి ఈ కేసు దేశాన్నే ఉలిక్కిపడేలా చేసింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.